Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే రెండవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం, టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైన్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, అలాగే చెట్టు ఇంప్రూవ్మెంట్ కూడా రిజల్ట్ కూడా మీకు వచ్చి ఒక పది రోజుల్లో అయితే రిజల్ట్ కూడా తెలుస్తుంది. మీరు ఏ పంటకైనా దీన్ని అయితే యూస్ చేసుకోవచ్చు. ఇక వీడియోలోకి వెళ్తే ముందుగా హోసూర్, ఇక్కడ మూడు వందల నుంచి ఆరు వందల వరకు ధరలు పలికాయి. Three hundred rupees to six hundred rupees. Anantapuram రెండు వందల నుంచి నాలుగు వందల రూపాయలు, two hundred rupees to four hundred rupees. Madanapalle మూడు వందల నుంచి ఆరు వందల ఎనభై రూపాయలు, three hundred rupees to six eighty rupees. Kalikiri నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు, one fifty rupees to four hundred rupees. Kolar రెండు వందల నుంచి నాలుగు వందల పది రూపాయలు, two hundred rupees to four ten rupees. Kalakada వంద రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు, hundred rupees to three fifty rupees. Chintamani వంద రూపాయల నుంచి మూడు వందల నలభై రూపాయలు, hundred rupees to three forty rupees. Vaddipalli నూట యాభై రూపాయల నుంచి మూడు వందల ఎనభై రూపాయలు, one fifty rupees to three eighty rupees. Punganur వంద రూపాయల నుంచి మూడు వందల నలభై రూపాయలు, hundred rupees to three forty rupees. V Kota రెండు వందల నుంచి నాలుగు వందల రూపాయలు, two hundred rupees to four hundred rupees. Palamaner వంద రూపాయల నుంచి మూడు వందల అరవై రూపాయలు, hundred rupees to three sixty rupees. Palacode యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయలు, fifty rupees to three hundred rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.